హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీ. ఇవాళ టాపిక్ ఏంటంటే, కొత్త సంవత్సరం వచ్చింది 2025. ఈ కొత్త సంవత్సరంలో ఏదైనా మనం కొత్తగా సాధించాలి అన్నీ మనకి ఐడియా ఉండాలి. ఏం చెయ్యాలి ఈ సంవత్సరంలో, మన గోల్ ఏంటి, కొత్తగా ఏం చెయ్యాలి, కొత్తగా మనం ఏం పెట్టుకోవాలి, అదే గోల్ ఉండాలి ప్రతి ఒక్కరికి. స్టూడెంట్స్ అయితే బాగా చదువుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే చదువుకుంటేనే లైఫ్ బాగుంటుంది, ముందుకెళ్తుంది, మన ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చు అనమాట. స్టూడెంట్స్ మాత్రం చదువులో మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఫస్ట్ చదువు, తర్వాత అయినా స్పోర్ట్స్ అయినా, మీకు ఏమైనా YouTube channel పెట్టుకున్నా సరే, ఏదైనా సరే మీరు సెకండరీ. ఫస్ట్ చదువు, ముందు చదువు మీద పెట్టండి. YouTube అని చెప్పాను కదా అని చెప్పేసి YouTube మీద కాన్సన్ట్రేషన్ YouTube మీద పెట్టకండి. ఫస్ట్ చదువుకోండి, బాగా చదువుకోవాలి. చదువుకున్న తర్వాతే ఏదైనా సాధించగలరు. చదువు లేకపోతే ఏమీ లేదు మీకు. ముందు మాత్రం స్టూడెంట్స్ మొత్తం నేను చెప్పేది ఏంటంటే, చదువుకోవాలి ముందు, బాగా చదువుకోండి. బాగా చదువుకున్న తర్వాతే మీరు ఏ YouTube channel పెట్టాలన్నా, స్పోర్ట్స్లోకి వెళ్ళాలంటే ఎవరి గోల్ వాళ్ళు సాధించుకోవచ్చు. చదువు నుంచే స్టార్ట్ అవుతుంది ఏమైనా సరే. అర్థమైంది కదా మీకు? చదువు నుంచే ఏదైనా స్టార్ట్ అవుతుంది. మన వ్యాపారం చేయాలన్నా దేనైనా సరే చదువు నుంచే మనం ఏదైనా చేయగలం. మనకి ఇది పని చేయాలంటే ముందు చదువు కావాలి ఫస్ట్. చదువుతోనే మనం ఏదైనా చేయగలం. చదువు మాత్రం నెగ్లెక్ట్ మాత్రం చేయకండి. కొత్త కొత్త మనం బిజినెస్ చేయాలని బిజినెస్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు మనం కొత్తగా ఆలోచించండి. వెనుకబడి మాత్రం ఉండకండి. ఏదో చేసాం కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. కొత్తగా చేసే వాళ్ళు, ఇప్పుడు వ్లాగ్స్ చేసే వాళ్ళు, YouTube channel చేసేవాళ్ళు సిగ్గుపడకండి. ఎవరినో చూసి సిగ్గుపడకండి. మీరు గోల్ ఏంటి, ఆ గోల్ ఫస్ట్ చేసేయండి. ఎవరు ఏదో అంటారు, ఏదో చేస్తారంటే మీరు ముందుకి 2025 దాటలేరు. అర్థమైంది కదా? 2025 దాటాలంటే ఎవరిని పట్టించుకోకండి. మీ గోల్ ఏంటి మీరు చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అర్థమైంది కదా? మీరు ఈ సంవత్సరం కొత్తగా లైఫ్ కొత్తగా బాగుండాలని చెప్పేసి అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ లైఫ్ బాగుండాలి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you very much. Bye.